డిసెంబర్ నెలలో ఈ రాసుల వారికి విపరీతంగా కలిసి వస్తుంది. మీ రాశి ఉందో చూడండి. డిసెంబర్ నెల అదృష్టం దేవుడిలా తలుపు తట్టే సమయం వచ్చేసిందా? రెండువేల ఇరవై ఐదు చివరి నెల ఈ నాలుగు రాసుల జీవితాన్ని పూర్తిగా మార్చబోతోందట. ఇది సాధారణ జోస్యం కాదు, బాబా వంగా జోస్యం ఆధారం. మీ రాశి ఇందులో ఉందో లేదో ఈ వీడియో మిస్ చేయకండి. మీకు శ్రీ మహావిష్ణు ఇష్టమైతే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two two six eight three zero. మిథున రాశి. డిసెంబర్లో మిథున రాశి వారికి అద్భుతమైన మార్పులు. నెలలుగా ఆగిపోయిన పనులు ఒకేసారిగా పూర్తవుతాయి. కెరీర్లో గొప్ప అవకాశం, విదేశీ ప్రయాణ యోగం కూడా ఉంది. ఇంటి వాతావరణం ఆనందంగా మారుతుంది. కుంభరాశి. ఈ నెల మీకు డబ్బు విషయంలో రిలీఫ్. ఖర్చులు తగ్గి చేతిలో డబ్బు పెరుగుతుంది. మనశ్శాంతి, కుటుంబ సంతోషం రెట్టింపవుతాయి. కన్యారాశి. శని అనుగ్రహం మీపై ఉంది. ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. మీ ప్లాన్లు అన్నీ సక్సెస్ అయ్యే సూచనలు ఉన్నాయి. వృషభరాశి. రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఎలా ఉన్నా డిసెంబర్ మాత్రం బంగారు కాలం. సూర్యుడి ఆశీస్సులతో ఆదాయంలో ఊహించని వృద్ధి. ఇంట్లో శుభవార్తలు వినిపిస్తాయి. డిసెంబర్ ఈ నాలుగు రాసులకు అదృష్టం తలుపులు తెరుస్తోంది. మీరు చేసే ప్రతి పని ఫలించే కాలం ఇదే. మీ రాశి కనిపించిందా? కామెంట్లో మీ రాశి పేరు టైప్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని అదృష్ట జోస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.